So guys, Tamil Nadu అయితే ఈ విధంగా మోసం అయితే చేస్తున్నారు గాయస్.
మా కార్కి ట్రాఫిక్ కంట్రోల్ వాళ్ళు అయితే లాక్ వేసి ఫైన్ వేశారు గాయస్. సో గాయస్, thumbnail చూసింటేనే మీకు అర్థమైపోయి ఉంటుంది. ఎస్, Kareem kuwait కి అయితే వెళ్తున్నాడు గాయస్. చెన్నై నుంచి అయితే kuwait కి అయితే వెళ్తున్నాడు గాయస్. మేము ముందే పార్సల్ అయితే చేసేసాము. ఆ kuwait కి వెళ్ళడానికి పర్ హెడ్ కి 37 kgs అయితే తీసుకెళ్లాలంట గాయస్. ఇంకా మా అన్న తిరుపతి నుంచి కార్ అయితే తీసుకొని వచ్చాడు. మా అన్నకు కూడా ట్రావెల్స్ ఉందన్నమాట గాయస్. మీరు చెన్నైకి వెళ్ళాలనుకుంటే అన్న నెంబర్ కింద డిస్క్రిప్షన్ లో ఇస్తా. ఒక చెన్నైకి కాకుండా ఎక్కడికైనా అన్న అయితే వస్తాడు గాయస్. మన ఛానల్ నేమ్ చెప్పినట్లయితే మార్కెట్ లో ప్రైస్ కన్నా చాలా తక్కువకే వస్తాడు గాయస్. పార్సల్ కూడా రెండు డిక్కీలోనైతే పెట్టేసాము.
ఇంకా Kareem వాళ్ళ ఇంట్లోనే టిఫిన్ అయితే చేసేసాము. ఇక్కడ మా అన్న చూడండి, తినన్నా తినన్నా అంటా ఉంటే ఎంత భంగపడినా కూడా వద్దు వద్దు నాకు వద్దు అని మొహమాట పడుతున్నాడు. <laughs> అన్న చూడండి ఏమన్నాడు.
సో గైస్, మా అన్న కార్లో ఆయుధాలు అయితే చూడండి, కొన్ని ఆయుధాలు అయితే ఉన్నాయి. ఏదన్నా అది? అమ్మో, పెద్ద ప్లానింగే సార్, పెద్ద ప్లానింగే. ఇంకోటి
ఇంకోటి
సేఫ్టీ పిక్. ఏందన్నది?
షాక్ కొట్టేది.
షాక్ కొడతా నిజంగానే.
కొడతా చూడు.
సో గాయస్, ఫైనల్ గా కోడూరు నుంచి అయితే స్టార్ట్ అయిపోయామన్నమాట. మేము ఎక్కడికి వెళ్తున్నామంటే ఇప్పుడు Kareem వాళ్ళ అక్క వాళ్ళ ఊరికి అయితే వెళ్తున్నాం గాయస్.
అక్క వాళ్ళు ఉండేది
గుమ్మడిపూడిలో friends. ఇప్పుడు మేము శ్రీకాళహస్తికి వెళ్ళే రూట్ లో ఆ సూళ్లూరుపేట, తడ వాటిని దాటుకొని అయితే వెళ్ళారన్నమాట గుమ్మడిపూడి.
చూస్తున్నారు
కదా గాయస్, ముందర అయితే Kareem వాళ్ళ నాన్న కూర్చున్నారన్నమాట అంకుల్. ఇంకా అలాగే వెనక ఆంటీ. ఇంకా మీరు వెనక చూసుకున్నట్లయితే లగేజ్ అన్ని ప్యాక్ చేసేసి డిక్కీలో అయితే పెట్టేసాము. ఇవి Kareem వాళ్ళ అక్క వాళ్ళ ఇంటికాడికి వెళ్ళిన తర్వాత వాళ్ళ అక్క వాళ్ళ బావ కూడా వస్తున్నాడు గాయస్. ఇంకా డిక్కీలో ఉన్న పార్సల్ అన్ని తీసేసుకొని కారు లగేజ్ పైన పెట్టేస్తాం గాయస్. ఇంకా అక్కడ నుంచి చెన్నైకి అయితే వెళ్తాం అన్నమాట.
సో గైస్, మనం ఇప్పుడే తమిళనాడుకి అయితే వచ్చి డీజిల్ అయితే పట్టుకున్నాం అనమాట.
సో గాయస్ ఫైనల్గా అయితే Kareem వాళ్ళ అక్క వాళ్ళ ఇంటికి అయితే వచ్చేసాము. చూస్తున్నారు కదా, ఇదే వాళ్ళ ఇల్లు, అక్కడ కనిపిస్తున్న ఇల్లు. కార్ అయితే ఇక్కడ పార్క్ చేసాము అనమాట. చూడండి చల్లగా పనుకొని ఉన్నాయి కుక్క పిల్లలు.
ఈ కరీంకి మాకేం సంబంధం లేదని చెప్పి.
మాకేం సంబంధం లేదు గాయస్. Kareem
మేము ముగ్గురం అయితే టౌన్కి అయితే వెళ్తున్నాం గాయస్. ఎందుకంటే అప్పటికే టైం 1-1:30 అట్లా అవుతుంది. ఇంకా మధ్యాహ్నం భోజనానికి అయితే పార్సల్ తీసుకొని వద్దామని మేము ముగ్గురం అయితే వెళ్తున్నాం గాయస్. మీరు వీడియో స్టార్టింగ్ లో చూసే ఉంటారు కదా, మా అన్న కరెంట్ షాక్ the అదేదో లైటర్ లాంటిది ఏదో తెచ్చారు, అది కరీంకి అయితే చూపిస్తున్నారు మా అన్న.
పెడతాను, ఎలుగా పెడతాను, ఎలుగా పెడతాను.
ఏం కాదు Kareem, ఒకసారి పెట్టించుకో అన్న. ఒకసారి ఎట్లా అదే నువ్వు ఆన్ చేయొద్దు, ఆన్ చేయొద్దు. సో గాయస్ చూడండి ఎట్లా ఇది. ఉండు ఉండు, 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 ఒక సెకండ్, ఒక సెకండ్. చూడండి
పెట్టి Kareem పెట్టి కువైట్కి పోతాను, కువైట్కి పోతాను.
సౌండ్ చూడండి గాయస్, ఒకసారి సౌండ్ చూడండి.
సరే, కువైట్కి పోతాను, అడుగు పెట్టు, గుర్తుగా ఉంటుంది.
పెట్టాను Kareem.
మా ముగ్గురికి చికెన్ బిర్యానీ అయితే తీసుకున్నాం గాయస్. ఇంకా ఇంట్లో అంకుల్ ఆంటీ వాళ్ళకి ఆల్రెడీ అక్క వాళ్ళు చేసేసారంట వంట, వాళ్ళు అక్కడే తినేస్తారు. ఇంకా మా ముగ్గురికి కాబట్టి మా Kareem చికెన్ బిర్యానీ అయితే తీసుకున్నారు గాయస్. మేము ముగ్గురం తింటూ ఉంటే అంకుల్ వచ్చేసి వీడియో నేను తీస్తాను ఇవ్వండి అంటే అంకుల్ అయితే వీడియో తీశారు గాయస్. ఈ పాప వచ్చేసి Kareem వాళ్ళ అక్కకి పెద్ద కూతురు గాయస్.
మాము కామా. సో గాయస్ ఈ పాప వచ్చేసి Kareem వాళ్ళ అక్క చిన్న కూతురు గాయస్, సుహానా పేరు. హాయ్ బోల్ మా, హాయ్ బోల్, బాయ్ బాయ్ బోల్, బాయ్ బోలో. మాముకా Kareem మాముకా మాముకా. పాప ఏడుస్తుంది గాయస్. బాయ్ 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 బోలో,
టాటా బోల్, టాటా బోల్, టాటా బోల్, టాటా బోల్,
టాటా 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 బోల్, బాయ్ బాయ్ బోల్ మా.
టాటా బోల్, బాయ్ బోల్ జల్దీ.
చూడండి గాయస్, మా అన్న భయపడి చేసినారు పిల్లోళ్ళని.
పట్టుకునేవాడు కానీ చెప్పు, నాకు డబ్బులు సాయి అదేదో సినిమా నా జీవితం
నాశనం చేసింది.
బ్రహ్మాండం. చూసారా నాగార్జున గారు ఈ డబుల్ యాక్షన్ ఎన్నో చేయండి సార్ ఈయన.
సో ఫైనల్ గా గుమ్మడిపూడి నుంచి చెన్నైకి అయితే స్టార్ట్ అయిపోయాం friends. మీరు చూస్తున్నట్లయితే అక్క ఫ్రంట్ అయితే బావగారు కూర్చున్నారు, వెనక నేను Kareem అయితే కూర్చున్నాము. సుహానా చూడండి వాళ్ళ తాత దగ్గర కూర్చొని ఏం అల్లరి చేస్తుందో. నిజంగా పెద్ద పాప ఎంత సైలెంట్ అంటే అంత సైలెంట్ గాయస్. కానీ సుహానా మాత్రం అలా కాదు, ఎంత క్యూట్ గా అయితే ఉంటుందో అంతే అల్లరి అయితే చేస్తదన్నమాట. ఫైనల్ గా సుహానా అయితే నా దగ్గరికి అయితే కూడా వచ్చింది గాయస్. ఫస్ట్ లో అయితే రామ్మ రామ్మ అనేవాడు రాలేదు, ఎందుకంటే కొత్త కదా, ఎవడో తెలియదు కదా, అందుకు నా దగ్గరికి అయితే రాలేదు. ఇప్పుడు అందరం కలిసి వెళ్తా ఉంటే రామ్మ అంటే అప్పుడు వచ్చేసింది గాయస్ వెనక్కి, నాతో నా కాడ వచ్చి కూర్చొనింది. వచ్చేసినాం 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 ఫైనల్ గా చెన్నై ఎయిర్పోర్ట్ కి అయితే వచ్చేసాం friends. ఎల్లో స్కార్ఫ్ లో ఉండేది Kareem వాళ్ళ అక్క friends. అలాగే సుహానాని ఎత్తుకునేది Kareem వాళ్ళ బాబా. మేము నించున్న ప్లేస్ పక్కనే చాలా మంది అయితే నించొని బొక్కలో నుంచి అయితే ఏదో చూస్తున్నారు మామ. అది ఏందని వెళ్ళి తీరా ఇక్కడికి వచ్చి చూస్తే ఇక్కడైతే పెద్ద రన్వే అయితేనే ఉంది గాయస్. చూడండి, బయట నుంచి అయితే వ్యూ ఇట్లా కనిపిస్తుంది. అంటే ఫోన్ లోపల పెట్టేశాను అనమాట, మన ఆత్రం కదా, మన ఆగం అన్నమాట. సెల్ లోపలికి పెట్టేసి అయితే షూట్ చేసేసాం అనమాట. ఇంతలోనే మా కార్ కి ట్రాఫిక్ కంట్రోల్ వాళ్ళు అయితే వచ్చి కార్ కి లాక్ వేశారు friends. ఎందుకు వేశారో లిటరల్లీ మాకు అర్థం కాలేదు, ఎందుకంటే మేము వెహికల్ పక్కనే మేము అంతా నించోనే మాట్లాడుతా ఉన్నాము. మరి వాళ్ళు ఎందుకు వచ్చి లాక్ వేసి వెళ్ళిపోయారో మాకైతే అర్థం కాలేదు. ఇంకా మా అన్న Kareem వాళ్ళ బావ తమిళ్లో మాట్లాడుతున్నారు గాయస్. అప్పుడు అర్థమైంది గాయస్, మేము పార్క్ చేసిన ప్లేసే రాంగ్ పార్కింగ్ ప్లేస్ అన్నమాట.
సో గాయస్ తమిళనాడు అయితే ఈ విధంగా మోసం అయితే చేస్తున్నారు గాయస్. మీరు చూసుకున్నట్లయితే
మా కార్ కి బ్యాక్ సైడ్ చూసుకున్నట్లయితే లెఫ్ట్ సైడ్ the board అయితే కనిపిస్తుంది కదా, ఆ బోర్డు మేము లిటరల్లీ చూసుకోలేదు.
చూడండి,
ఆ బోర్డు మీద రాంగ్ పార్కింగ్ ప్లేస్ ఇది, ఒకవేళ పార్క్ చేస్తే 500 కట్టాల్సి వస్తుంది అని దాంట్లో క్లియర్ గా మెన్షన్ అయితే చేశారు.
చూడండి ఇప్పుడైతే తీసేసారు అనమాట.
సో అందుకు ట్రాఫిక్ కంట్రోల్ వాళ్ళు వచ్చి కార్ కి లాక్ వేసి మళ్ళీ మేము 500 పే చేసిన తర్వాత అప్పుడు లాక్ తీసేసి అప్పుడైతే వెళ్ళారు గాయస్.
கேட்டாக்கா போர்டு இல்லைன்றீங்க, இங்க ஒரு போர்டு இருக்குதுன்றீங்க, எல்லாம் ஒரு கணக்கா இது. அது இத்தனை கேஸ் போட்டு இத்தனை நீங்க வசூல் பண்ணி ஆகணும் அந்த டார்கெட்டு.
ఇప్పుడు Kareem వెళ్ళబోయే ఫ్లైట్ వచ్చేసి ఇండిగో గాయస్, లాస్ట్ లో ఉంది కదా, 10:20కి అయితే ఉంది.
ఎంత దూరం ఆడికే.
Kareem వాళ్ళ అమ్మ అయితే చాలా అంటే చాలా ఎమోషన్ అయింది గాయస్. వాళ్ళ అమ్మని చూస్తూ ఉంటే నాకే కళ్ళల్లో నీళ్లు తిరిగేసాయి అన్నమాట.
కువైట్కి వెళ్ళిన తర్వాత పని బాగా చేసుకో, టయానికి తింటా ఉండు, బాగా నిద్రపో. ఆ బాధ ఎందుకు ఉండదు చెప్పండి గాయస్. మీ ఇంట్లో కూడా మీరు ఎప్పుడైనా ఊరికి వెళ్ళిన తర్వాత మీ అమ్మగారు ఫోన్ చేసి ఎన్నిసార్లు తిన్నావారా లేదా అని ఎన్నిసార్లు అడిగి ఉంటారు. అట్లాంటిది Kareem కువైట్కి వెళ్తున్నారంటే ఇంకెంత బాధ ఉంటుంది.
సో టైం అయితే అయిపోవచ్చింది గాయస్, అప్పటికే 9:30 అయిపోయింది. ఇంకా Kareem వెళ్ళాల్సిన టైం అయితే వచ్చింది. లిటరల్లీ చాలా అంటే చాలా బాధేసింది గాయస్ వాళ్ళు అలా వెళ్తూ ఉంటే. మేమిద్దరం చిన్నప్పటి నుంచి అయితే best friends guys, first class నుంచి ఇప్పటి వరకు అంటే మీరు అర్థం చేసుకోండి. లిటరల్లీ వాడు అలా వెళ్తూ ఉంటే నా లైఫ్లో నుంచి ఒక్కడు వెళ్ళిపోయినంత బాధగా ఉండింది గాయస్ నాకు ఆ టైంలో, ఆ క్షణంలో.
ఓకే, బాయ్ చెప్పు.
ఆ క్షణంలో వాడు అలా వెళ్తూ ఉంటే నా లిటరలీ నాకు ఆగట్లేదు గాయస్ కంట్లో నుంచి నీళ్ళు. ఇప్పుడు కూడా వీడియో ఎడిట్ చేస్తూ ఉంటే కంట్లో నుంచి అయితే నీళ్ళు వచ్చేస్తున్నాయి. ఎంత కంట్రోల్ చేసుకుందాం అనుకున్నా కూడా వాడు అలా వెళ్తూ ఉంటే
అయినా నేను ఎందుకు ఇంత ఎమోషన్ అవుతున్నా. Okay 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 guys, video అయితే ఇంతటితో అయిపోయింది. happy journey రా మామ, always keep smile, love you రా మామ, లవ్ you.
మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. And till then bye, it's me saijaanuofficial.